చంద్రకళ విరాట్ దగ్గరికి ఒక పేపర్ తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. బావా ఇదిగో బావా, పూజకు సంబంధించి అన్ని వస్తువులు కూడా రాసేసాను. ఇదిగో ఇదిగో బావా, ఇవన్నీ మనం తీసుకువస్తే సరిపోతుంది. ఆ విఘ్నేశ్వరుడి పూజ మనం చాలా గ్రాండ్గా చేయాలి బావా. మనం చేసి అందరూ కూడా మెచ్చుకునేలా చేయాలి. మనం ఆ పూజలో కూర్చొని చాలా బాగా చేద్దాం బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే సరే అని చెప్పి అంటాడు. ఇంతలో శాలిని శ్యామలతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి పిన్ని, నువ్వు చంద్రకళ ఆ పూజలో కూర్చోకుండా ఆపగలవా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల ఇలా అంటూ ఉంటుంది. ఆపుతాను, చంద్రకళ ఆ పూజలో కూర్చోకుండా ఖచ్చితంగా ఆపగలను అని చెప్పి అంటుంది. ఆ మాట విని శాలిని, కామాక్షి, శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును, ఆ చంద్రకళ పూజలో కూర్చోకుండా నేను చేస్తానని చెప్పి మాట ఇస్తుంది. ఇక పూజకి అందరూ కూడా రెడీ అవుతారు. ఇక శాలిని అలాగే క్రాంతి వాళ్ళు పూజ సామాన్లు తీసుకొని వస్తే చంద్రకళ ఏంటి మేము తీసుకొచ్చే వాళ్ళం కదా, ఎందుకు ఇదంతా మీకు అని చెప్పి అంటుంది. దాంతో శాలిని అయితే పూజలో ఎవరు ఏం చేస్తేలే పర్వాలేదులే అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే శాలినిని పంపింది నేనే అని చెప్పి అంటుంది. ఆ మాట విని చంద్రకళ అలాగే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల ఇలా అంటూ ఉంటుంది. శాలిని అలాగే క్రాంతి వాళ్ళిద్దరూ పూజలో కూర్చుంటారు. అందుకే నేను వాళ్ళని పూజ సామాన్లు తీసుకురమ్మని పంపించాను. వాళ్ళిద్దరు మాత్రమే ఈ పూజలో కూర్చొని పూజను జరిపిస్తారు అని చెప్పి అంటుంది. ఆ మాట విని చంద్రకళ, విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఎందుకంటే నువ్వు అర్హురాలు కాదు కాబట్టి ఆ పూజలో కూర్చోడానికి నీకు ఎలాంటి అర్హత లేదు అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేనేం చేశాను పిన్ని గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్యామల అయితే నువ్వు అర్హురాలు కాదని చెప్పాను కదా, ఈ పూజలో క్రాంతి, శాలిని వాళ్ళు మాత్రమే కూర్చుంటారు, మీరు పూజలో కూర్చోవడానికి వీల్లేదు అని చెప్పి తేల్చి చెప్పేస్తుంది. అది విని అక్కడ ఉన్న విరాట్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్యామల తీసుకున్న నిర్ణయమే అసలైన నిర్ణయం అని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా ధైర్యంగా నిలబడి ఆ పూజను శాలిని, క్రాంతి చేతుల మీదుగా నిలబడి చేయిస్తామని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు.